ఓకే, మీకందరికి కూడా నా నమస్కారాలు. మాది హుకుంపేట మండలం, గన్నేరుపుట్టు పంచాయతీ, గన్నేరుపుట్టు పంచాయతీకి చెందిన గొప్పుగరువు, పొర్లు, దిగపొర్లు ఈ యొక్క మూడు గ్రామాలకు సంబంధించి గ్రామములో ఉన్న గ్రామ ప్రజలు దరిదాపు 40 కుటుంబాలు ఈ యొక్క మూడు గ్రామాల్లో నివసిస్తున్నాయి. ఈ యొక్క మూడు గ్రామాల్లో ప్రస్తుతంగా గౌలమామిడి జంక్షన్ టు పొర్లు వరకు మొత్తం 4 కిలోమీటర్స్ ఉంటాయి. ఈ యొక్క ప్రాంతంలో రోడ్డు సౌకర్యం అనేది అసలు ఇప్పటిదాకా లేదు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ మా యొక్క పేద ప్రజలు గిరిజనులుగానే మిగిలిపోయి ఉన్నారు. ఈ యొక్క ప్రాంతాల్లో రోడ్డు సౌకర్యం లేని కారణం వలన ఇక్కడ అనేకమైన మరణాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈ యొక్క మీడియా మిత్రులకు మేము తెలియజేసేది ఏమిటి అంటే, ఇది మీరు పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకు పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము అంటే, మేము 6వ తారీఖు 2వ నెల 2025 మేము డైరెక్ట్గా జిల్లా కలెక్టర్ ఆఫీసులో మేము దీన్ని మెమో అనగా ఒక లెటర్ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు ఏమన్నారంటే, మేము దాన్ని త్వరగా మేము టెండర్ పడితే మీ గ్రామంలోనే మొదటిగా వేస్తామన్నారు. మా చుట్టుపక్కల కూడా ఇప్పుడు పిఎం జన్మన్ ఈ పీవీటీజీ గ్రామాలు సంబంధించి ఇప్పుడు అన్నిటికీ కూడా తార్ రోడ్స్ అన్ని కూడా శాంక్షన్ అయ్యాయి. మేము కూడా ఈ యొక్క మూడు గ్రామాల్లో మేము పీవీటీజీలే జీవిస్తున్నాం. మా యొక్క ప్రాంతంలో ఈ యొక్క వర్షాకాలంలో రోడ్లు లేని కారణం వలన ఇసుక రావడం కూడా ప్రాబ్లం అవుతుంది. రెండవది సిమెంట్ రావడం ప్రాబ్లం అవుతుంది. మా గ్రామంలో వర్షాలు లేనప్పుడు మా గ్రామంలో 7,000కే వచ్చే ఇసుక లోడు ఇప్పుడు వర్షం రావడం వలన 15,000కు వస్తుంది.
చూడండి సార్, ఈ గడ్డ దాటి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఇలాగా వెళ్ళినట్లయితే చాలా శిథిల అవస్థలో పడి ఉంది ఈ రోడ్డు. సార్, మీరు చూసి దయచేసి ఈ రోడ్డు మాకు వెంటనే వేయించి ఇవ్వగలరని కోరుచున్నాం సార్. సార్, చాలా దారుణంగా ఉంది సార్, చూడండి. ఇలాంటి దగ్గర బళ్ళు ఎక్కడ వెళ్తాయి సార్? ఇల్లులు ఎక్కడ కట్టుకుంటారు సార్? ఇలాంటి రూటుకి ఇంకా 15,000 మరి ఇసుక లోడు కాదు కానీ 20,000కు వస్తారేమో బళ్ళు వారు, అలాగుంది.
చూడండి సార్. దయ ఉంచి మా అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ వారు ఈ రోడ్డు కోసం కొంచెం చూస్తారని కోరుచున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు? స్కూల్కి? ఏ స్కూల్కి అమ్మా?
ఏ స్కూల్కి వెళ్తున్నారు?
ఏ స్కూల్కి వెళ్తున్నారు? గవల మామిడికా?
మీది ఏ ఊరు? పొర్లు.
పొర్లు.
ఆ పొర్లు నుండి
ఎంతమంది ఉన్నారు మొత్తం?
వెనక కాలేజ్ ఏమన్నారు?